అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
పూర్తిగా కాలిపోవడం జరిగింది. దాదాపు 50 పైన మంది, అంటే ఇక్కడ ఉంటున్నటువంటి మెడికో విద్యార్థులు కావచ్చు, వాళ్ళకి టీచింగ్ చేస్తున్న ఫ్యాకల్టీ కావచ్చు, స్టాఫ్ కావచ్చు, వీరిలో దాదాపు 50 మంది చనిపోయినట్లుగా అనధికారికంగా సమాచారం ఉంటుంది. వందల మంది గాయపడ్డారు. 10 బిల్డింగ్లు ఉన్నాయి. 10 బిల్డింగ్లు, నేను నిల్చున్నటువంటి ఇలాంటి బిల్డింగ్స్ 10 బిల్డింగ్స్ ఉన్నాయి. 10 బిల్డింగ్లో 6 వరకు దాదాపుగా పూర్తిగా కాలిపోవడం జరిగింది. 6లో ఎంతమంది ఉంటారు? చాలా మంది నివసిస్తున్నారు, కొంతమంది అక్కడ హాస్టల్స్ ఉన్నాయి, కొంతమంది మెస్సులు ఉన్నాయి, వంటగదులు ఉన్నాయి, వాళ్ళ సెక్యూరిటీకి సంబంధించిన స్టాఫ్ గదులు ఉన్నాయి. వీరందరూ ప్రశాంతంగా ఇదే సమయంలో మధ్యాహ్న సమయంలో ఉంటే ఒక్కసారిగా రావడం జరిగింది, కూలిపోవడం జరిగింది. వాళ్ళకి ఏం జరుగుతుందో తెలియదు. అగ్ని ప్రమాదం, ఉగ్రవాద చర్య, కుట్ర, ఏం తెలియదు. సో చూడొచ్చు, అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గర ఎయిర్ ఇండియాకి సంబంధించిన 787 ఫ్లైట్ కూలిపోయిన చోట చూడొచ్చు. ఈ బిల్డింగ్స్ అన్ని కూడా ఒకవైపు ఇది చూసినట్లయితే ICMR building, ఇది కూడా మెడికల్ కాలేజీ సంబంధించిన బిల్డింగ్స్. అటువైపు చూసినట్లయితే పెద్ద మాల్స్ ఉన్నాయి. దాదాపు వందల వేల మంది ఈ బిల్డింగ్స్ లో ఉంటారు. కానీ పైలట్ వీటిని ఢీకుంటే మరింత మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉండుండొచ్చు. అందుకే ఇక్కడే పైలట్ బిల్డింగ్ లేని చోట ఖాళీ ప్రదేశంలో ఒక్కసారిగా ఫ్లైట్ ని క్రాష్ అయిపోవడం జరిగింది. కొంతవరకు పైలట్ కాస్త చాకచక్యంగా వ్యవహరించారనే అనుకోవాలి. లేదంటే ఇక్కడ కూలినటువంటి విమానం ఒకవేళ ఆ బిల్డింగ్స్ మీద కానీ కూలి ఉంటే వందల సంఖ్యలో మృతుల సంఖ్య దాదాపు 1000కు పైగా వెళ్ళినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. సరిగ్గా కూతవేట దూరంలో, అంటే కరెక్ట్ గా కొన్ని ఒక 100 అడుగుల దూరంలోనే భారీ బిల్డింగ్స్ కూడా ఉన్నాయి. చూడొచ్చు, ఆ బిల్డింగ్స్ షాపింగ్ మాల్స్ ఉన్నాయి, మెడికల్ కాలేజ్ ఉంది. ఒకవేళ అక్కడ కానీ క్రాష్ అయి ఉంటే ప్రమాద తీవ్రత మరింత ఎక్కువగా పెరిగే అవకాశం ఉంది. ఇది చూడొచ్చు మనం ICMR కి సంబంధించిన బిల్డింగ్స్. ఆ బిల్డింగ్ కాకుండా ఇలా బిల్డింగ్ పక్కన ఉన్నటువంటి ల్యాండ్ మీద చెట్లు మధ్యలో విమానం కూలిపోవడం జరిగింది. ఇక్కడ ల్యాండ్ మీద కూలితేనే మృతుల సంఖ్య ఇలా పెరిగిందంటే, అంటే బిల్డింగ్ ని ఎక్కడా కూడా ఢీ కొట్టలేదు, కేవలం అక్కడ ఉన్నటువంటి స్టార్టింగ్ లో ఉన్నటువంటి బిల్డింగ్ ని మాత్రమే ఢీ కొట్టడం జరిగింది. ఈ బిల్డింగ్ ని మాత్రమే ఢీ కొట్టడం జరిగింది. ఇక్కడ కనిపిస్తున్నటువంటి బిల్డింగ్ మాత్రం అది కూడా పూర్తిగా ఢీ కొట్టలేదు. అలా బిల్డింగ్ మీద నుంచిగా వస్తుండగా కింద భాగం ఆ బిల్డింగ్ తాకడం జరిగింది. ఒక్కసారిగా మంటలు వ్యాపించడం జరిగింది. అలా వస్తూ ఇక్కడ నేలకూలిపోయింది.
చూడొచ్చు, ఇలా నేల కూలిపోయింది. ఇలా కాకుండా ఒకవేళ నేను నిల్చున్నటువంటి ఈ బిల్డింగ్స్ అన్నిటి మీద కూడా ఒకవేళ ఢీ కొట్టినా కూడా, నేను నిల్చున్న ఈ ప్రాంతానికి అటువైపు ఇటువైపు బిల్డింగ్స్ ఉన్నాయి, హాస్టల్ బిల్డింగ్స్ చూడొచ్చు. అటువైపు ఇటువైపు హాస్టల్ బిల్డింగ్స్ ఉన్నాయి. ఈ బిల్డింగ్లు ఢీ కొట్టినా కూడా ప్రమాద తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉంది, మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. ఒకవేళ అటువైపు వెళ్ళినా కూడా పూర్తిగా ఇంకా దారుణమైనటువంటి సంఘటన చోటు చేసుకుని ఉండేది. ఎస్, ఇక్కడ నేను చూడొచ్చు, మనం పూర్తిగా ఎటు చూసినా కూడా ఇక్కడ బిల్డింగ్స్ కనిపిస్తున్నాయి. చుట్టుపక్కలంతా కూడా భారీ బిల్డింగ్స్ కనిపిస్తున్నాయి. ప్రమాదం జరిగిన చోటు నుంచి నేను టాప్ వ్యూలో మీకు సాహసోపేతంగా ఇక్కడికి రావడం జరిగింది. ఎవ్వరు చూపించలేని విధంగా నేను మీకు చూపిస్తున్నాను, కళ్లకు కట్టినట్టుగా. ఒకవేళ ఇక్కడ కూలకుండా విమానం అక్కడ కానీ కూలుంటే మృతుల సంఖ్య 1000 వరకు వెళ్ళినా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఎందుకంటే మెడికల్ కాలేజ్ అక్కడ క్లాసెస్ జరుగుతుంటాయి, వేల మంది విద్యార్థులు ఉంటారు. అలాగే వెనక షాపింగ్ మాల్ ఉంది, షాపింగ్ మాల్లో కూడా వేల మంది ఉంటారు. ఒకవేళ ఆ బిల్డింగ్ని ఢీకొంటే కేవలం ఒక 50 అడుగుల దూరంలో మాత్రమే బిల్డింగ్స్ ఉన్నాయి, 100 అడుగుల దూరంలో మాత్రమే బిల్డింగ్స్ ఉన్నాయి. ఒక రకంగా ప్రాణాలు కోల్పోయినా కానీ, ప్రాణాలు పోయినా కానీ పైలట్ సాహసోపేతంగా చాకచక్యంగా విమానాన్ని ల్యాండ్ చేస్తూ క్రాష్ చేశారు అనుకోవచ్చు. కొంతవరకు నష్టం జరిగింది. అంటే ఇది దారుణమైనటువంటి ఘటనే. ఒక దాదాపు 300 మంది వరకు చనిపోయారు. అయినా కూడా ఇంకొంతమంది చనిపోకుండా, ఇంకెక్కువ సంఖ్య జరగకుండా, మృతుల సంఖ్య పెరగకుండా కొంతవరకు ఇలా చెట్ల మధ్యలో ఖాళీ ప్రదేశంలో విమానాన్ని కూల్చడం జరిగింది పైలట్లు. కొంతవరకు 300 వరకు మాత్రమే అనడం కూడా తప్పు అనుకుంటా, 300 వరకు మంది చనిపోవడం జరిగింది. అలా కాకుండా ఇంకా అటువైపు కేవలం 50 అడుగుల దూరంలో ఉన్న ఈ బిల్డింగ్లను కానీ కూల్చి ఆ బిల్డింగ్ల మీద కానీ విమానం కూలిపోయి ఉంటే మరింత దారుణం జరిగి ఉండేది, మరి ఇంకా భయానకరంగా మృతుల సంఖ్య పెరిగి ఉండేది. ఇంకా కూడా మంటలు అలాగే ఉన్నాయి, ఎక్కడ మంటలు కూడా ఆగలేదు. రెండో రోజు అవుతున్నా కూడా మంటలు చూడండి. ప్రస్తుతం ఎక్కడైతే మనం చూస్తున్నామో అక్కడ ఇంకా మంటలు ఆగలేదు. ఓవైపు బయట అధికారులందరూ కూడా రీసెర్చ్ చేస్తున్నారు, కానీ ఇంకా కూడా మంటలు పూర్తిగా ఆర్పలేదు. ఇంకా కూడా ప్రమాదం మరింత పెరిగే అవకాశం ఉంది. ఇప్పటికైనా ఫైర్ ఇంజిన్ డిపార్ట్మెంట్, NDRF వాళ్ళు ఈ మంటలు పూర్తిగా ఆపాల్సినటువంటి అవసరం ఉంది. హైదరాబాద్ నుంచి తెలుగు బృందం హైదరాబాద్ నుంచి నేరుగా అహ్మదాబాద్కి రావడం జరిగింది. ఇక్కడ స్పాట్లో ఫ్లైట్ క్రాష్ అయినటువంటి స్పాట్లో ఉన్నాం మనం. చూడొచ్చు, ఇంకా మంటలు అలాగే ఉన్నాయి. రెండో రోజు అవుతుంది. రెండో రోజు సమయం మనం చూడొచ్చు, 1:14 అయినా కూడా ఇంకా మంటలు ఆపలేదు. సో దీని మీద అధికారులు కాస్త సీరియస్గా దృష్టి సారించాల్సినటువంటి అవసరం ఉంది.
చూడండి, ఎటు చూసినా దారుణమే, ఎటు చూసినా దారుణమే, ఎటు చూసినా దారుణమే. ఏ వైపు చూడాలన్నా నాకే ఇంత సీనియర్ జర్నలిస్ట్గా ఉండి ఎన్నో వార్తలు నేను కవర్ చేశాను, కానీ ఇక్కడికి వస్తే పరిస్థితి ఇంత దారుణం. ఏ వైపు చూసినా కూడా తీయాలన్నా కూడా కనీసం నాకు మొబైల్తో షూట్ చేయాలన్నా కూడా నా వల్ల కావట్లేదు. మొత్తం దారుణంగా ఉంది. ఎంత దారుణంగా ఉందో చూడండి. ఓవైపు ఇక్కడ మంటలు వస్తున్నాయి, మరోవైపు ఇక్కడ చూడొచ్చు బయట. ఇదే ఈ ప్లేస్ ఫ్లైట్ ఎగ్జాక్ట్గా ఆ టైల్ పార్ట్ ఇదే చూపిస్తుంది, కనిపిస్తుంది కదా, ఇదే ఆ టైల్ పార్ట్. విమానానికి సంబంధించినటువంటి వెనక భాగం ఇదే. ఏ విధంగా క్రాష్ అయిందో చూడండి. నేరుగా బిల్డింగ్ని, ఈ హాస్టల్ బిల్డింగ్ని ఏ విధంగా ఢీకొట్టిందో చూడండి, ఎంత దారుణంగా. అలాగే ఫ్లైట్కి సంబంధించినటువంటి టైర్లు కూడా కనిపిస్తున్నాయి చూడండి. ఫ్లైట్కి సంబంధించిన టైర్లు కూడా కనిపిస్తున్నాయి. ఎస్, పైన మనకు ఆల్రెడీ ఫ్లైట్ కూడా టేక్ ఆఫ్ అవుతుంది. ఆ టేక్ ఆఫ్ అవుతున్నటువంటి సౌండ్ అంటే ఇక్కడి నుంచి కేవలం 800 అడుగుల ఎత్తులో ఉండగానే ఒక్కసారిగా ఫ్లైట్ రెండు ఇంజిన్లు కూడా ఒక్కసారిగా పనిచేయకుండా ఆగిపోవడంతో ఫ్లైట్ ఒక్కసారిగా నేలకూలింది. ఇదే హాస్టల్. ప్రస్తుతం భోజనం చేస్తున్నటువంటి ఆ ప్లేట్స్ కూడా అలాగే ఉన్నాయి చూడండి. ప్లేట్స్ కూడా అలాగే ఉన్నాయి, వాటర్ బాటిల్ అలాగే ఉన్నాయి చూడండి, చెప్పులు. సో ఇంకొక విషయం కూడా మీకు చూపించాలి. ఇక్కడ మనుషులు ప్రాణాలు పోయాయి. అలాగే కొన్ని మూగ జంతువులు కూడా మనుషుల మీద పెట్టుకున్నటువంటి ఆ ప్రేమ, విశ్వాసం ఎంత దృఢంగా ఉంటుందనే దానికి ఇంత దారుణమైనటువంటి సంఘటనలు కూడా ఒక చిన్న ఉదాహరణ మీకు చూపిస్తాను. కుక్క అంటే తన యజమాని ఎంతో ఇష్టంగా ప్రేమించినటువంటి యజమాని ఎవరో చనిపోయినట్టున్నారు, కానీ కుక్క ఆ ప్లేస్లోనే అలా చూడొచ్చు. తన యజమాని కోసం ఇంకా అక్కడే ఎదురు చూస్తుంది. ఆ భోజనం ప్లేట్ దగ్గరే ఎవరో మెడికల్ స్టూడెంట్ కావచ్చు, లేదంటే డాక్టర్ కావచ్చు, లేదంటే ఇక్కడ పనిచేస్తున్న స్టాఫ్ కావచ్చు, ఎవరు ఈ కుక్కని విశ్వాసంగా పెంచుకున్నారు. కానీ ఆ కుక్క మాత్రం అందరూ వెళ్ళిపోయినా కానీ, మొత్తం అందరూ వెళ్ళిపోయినా కూడా నిర్మానుషంగా ఉన్న ఓన్లీ విమాన శకలాలు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి బూడిద, ఈ శకలాలు మాత్రం ఇక్కడున్నా కానీ కుక్క మాత్రం, ఈ శునకం మాత్రం ఇలాగే విశ్వాసంగా తన యజమాని కోసం ఎదురు చూస్తున్న దృశ్యాలు కంట తడిని పెట్టిస్తున్నాయి. చూడొచ్చు, మూగజీవులు మనిషిని నమ్మితే ఎలా ఉంటాయి అనే దానికి ఇది ఒక చిన్న ఉదాహరణ. ఎస్, చూడొచ్చు, చూడొచ్చు, ఎదురు చూస్తుంది, అది ఎదురు చూస్తూ ఉంది. చూడొచ్చు, ఇదే ఫ్లైట్ వెనక భాగం, టైల్ భాగం కనిపిస్తుంది కదా.
కానీ ఆ కుక్క మాత్రం నిరీక్షిస్తుంది, ఎప్పటికైనా తనకు ఇన్ని రోజులు అన్నం పెట్టినటువంటి తన యజమాని మళ్ళీ వస్తాడు లేదా వస్తుంది, మగవారైనా కావచ్చు ఆడవారైనా కావచ్చు, వారితో కలిసి భోజనం చేస్తుంటే నాకు కూడా ఒక ముద్ద పెట్టకపోరా అనేటువంటి ఆశతో ఎదురు చూసినటువంటి దృశ్యాలు ఇక్కడ కంటతడిని పెట్టిస్తున్నాయి. ఎంత దారుణమో మనకి ఇక్కడ చూస్తే అర్థమవుతుంది. దారుణం వివరించడానికి నాకే వల్ల కావట్లేదు. చూడండి, అలాగే చపాతీ ఉంది, సబ్జీ ఉంది, పప్పు, అలాగే చూడండి గ్లాసు ఒకవైపు, చూడండి కర్రీస్, పాపడి, అలాగే చూడండి సలాడ్, స్వీట్. ఎంతో ఇష్టంగా అందరూ కలిసి భోజనం చేస్తున్నటువంటి ఈ దారుణమైనటువంటి సంఘటన చేసుకుంది. ఒక్కసారిగా ఏం జరిగిందో తెలియదు, అసలు ఏం జరిగిందో తెలియదు. ఇది బాంబ్ బ్లాస్టా, ఉగ్రవాదులు పేల్చారా, ఏదైనా అగ్ని ప్రమాదం జరిగిందా, ఎవరు ఊహించరు. ఫ్లైట్ ఏంది, బిల్డింగ్ మీద క్రాష్ అవ్వడం ఏంది అనేది ఏ ఒక్క స్టూడెంట్ కానీ, ఏ మెడికో కానీ, ఇక్కడ పనిచేస్తున్న స్టాఫ్ కానీ ఎవ్వరు ఊహించరు, ఎవ్వరు ఊహించరు, ఎవ్వరు ఊహించరు. కుక్క ఇంకా ఎవరి కోసం నిరీక్షిస్తుంది చూడొచ్చు. ప్రతి ప్లేటు ఎంతమంది ఈ రూమ్లోనే, నేను వచ్చిన బిల్డింగ్ ఇది మెస్సు, ఇక్కడ భోజనం చేస్తునే వాళ్ళు. సో ఇక్కడ అందరు కలిసి హాయిగా నవ్వుకుంటూ భోజనం చేస్తున్నటువంటి ఒక్కసారిగా సరిగ్గా 1:30 చూడొచ్చు. మొత్తం దారుణంగా కకావికలంగా మారిపోయింది, మొత్తం దారుణంగా మారిపోయింది చూడొచ్చు. చూడండి, ఓవైపు మంటలార్పినటువంటి ఫైర్ సిబ్బందికి సంబంధించిన ఎక్విప్మెంట్ అంతా కూడా ఇక్కడే ఉంది. పరుపులు, వాళ్ళకి సంబంధించినటువంటి beds, brief case, suit case, అలాగే మేకప్ కిట్ చూడొచ్చు స్టూడెంట్స్.